Vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన ఎదురుగట్ల భారతి గ్రామంలో ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. గురువారం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా భారతి మాట్లాడుతూ తనను సర్పంచ్గా గెలిపిస్తే కేంద్ర నిధులతో గ్రామ అభివృద్ధి కృషి చేస్తానని, ఒక్కసారి అవకాశం ఇచ్చి ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
రెడీ అయినప్పుడు
రెడీనా?
దగ్గర రండి.
చేతులు గిట్ట పెట్టుకో, గిట్ట పెట్టుకో, గిట్ట పెట్టు, గిట్ట.
ఎదురుగట్ల భారతి అనుపురం గ్రామ సర్పంచ్గా బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు గుర్తు ఉంగరం గుర్తు తీసుకొని ఉంగరం గుర్తు ప్రచారం చేయడం కోసం ఒక మహిళలకు ఈసారి రికార్డు ఉంది కాబట్టి ఎస్సీ రిజర్వేషన్ ద్వారా ఎస్సీ మహిళ వచ్చింది కాబట్టి మహిళలందరూ సపోర్ట్ చేసి గడప గడపకు వెళ్ళడం జరిగింది. మరి అనుపురం గ్రామ ప్రజల సమస్యలు మేము తెలుసుకున్నందున మరి 12 వార్డులు ఉన్నాయి. 12 వార్డులల్లో ప్రతి ఒక్క వార్డుకు సమస్య ఉన్నది. మరి ఆ సమస్యని కూడా త్వరలో ఈ యొక్క గ్రామ సర్పంచ్ ఎన్నిక జరిగిన తర్వాత ఈ యొక్క అనుపురం ప్రజలు మాకు సహకరించి మమ్మల్ని గెలిపించినట్లయితే వెంటనే ఒక 2 నెలల్లో మొత్తం రికార్డు చేయించి ప్రతి వాడకున్నటువంటి సమస్యని కూడా మేము ముందుకు తీసుకువచ్చి ఏదైతే ఉందో ఆ యొక్క సమస్యని కూడా నెరవేరుస్తామని చెప్పి కోరుతా ఉన్నాం. మరి అందులో భాగంగా కొంతమందికి 18 సంవత్సరాల యువకులు ఉన్నారు, యువతులు ఉన్నారు, వాళ్లకు రావాల్సినటువంటి నష్టపరిహారం రాలేదు. మరి అదే పద్ధతిలో కొంతమందికి ప్లాట్లు రాక మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. మరి అందులో భాగంగా కొంతమందికి పింఛన్ రాలేదు. ఏదైతే ఉందో కొంతమంది డ్రైనేజీ ప్రాబ్లం ఉన్నది, రకరకాల సమస్యలు ఉన్నాయి. మరి ఈ యొక్క సమస్యలు పరిష్కారం కావాలంటే భారతీయ జనతా పార్టీ ద్వారా అవుతుంది కాబట్టి మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మరి ఎదురుగట్ల భారతవ్వ పోటీ చేస్తూ ఉన్నది. మరి ఈ యొక్క పోటీలో భాగంగా మరి ఏదైతే ఉందో ప్రజలు సహకరించి ప్రతి ఒక్క మహిళలు కానీ ఏదైతే ఉందో యువకులు కానీ ప్రతి ఒక్కరు గ్రామ సంఘం పెద్ద మనుషులు కానీ మాకు సహకరించి మాకొక్కసారి అవకాశం ఇచ్చినట్లయితే తప్పకుండా రాబోయే రోజులల్లో గ్రామ పంచాయతీ ఈ యొక్క అనుపురం గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామంగా చేస్తానని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. మరి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాము. మరి అందులో భాగంగా ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ మరి ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంటు స్టేట్ గవర్నమెంట్ ద్వారా మరి నిధులు వస్తాయి కాబట్టి ఆ యొక్క నిధులు ఏదైతే ఉందో దుర్వినియోగం కాకుండా ఈ యొక్క గ్రామ పంచాయతీకి ఉపయోగించి మరి ఏదైతే ఆదర్శ గ్రామంగా చేస్తానని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఒక్కసారి ప్రజలందరూ అవకాశం ఇవ్వాలి. మా యొక్క బేడబుడు గజంగ కులస్తులు దాదాపు ఏమి లేకున్నా ఒక 600 జనాభా ఉన్నది. మరి మా మాదిగ కులస్తులు దాదాపు ఏమి లేకున్నా ఒక 300 జనాభా ఉన్నది. మరి గ్రామ పంచాయతీలో కూడా దాదాపు ఒక 2025 ఓటర్ బ్యాంక్ ఉన్నది. మరి ఈ యొక్క ఓటర్లందరూ మాకు ఒక సహకరించి బాజీ మెజార్టీతో గెలిపించినట్టయితే తప్పకుండా ఈ యొక్క అనుపురం గ్రామ ప్రజలకు ఈ యొక్క 5 సంవత్సరాలు సేవలో ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మనవి చేస్తున్నాం. గ్రామంలో సర్పంచ్గా నిలబడ్డా మా బుడిగ జంగాల మాకు సర్పంచ్గా అవకాశం వచ్చింది కనుక ఊరు ప్రజలందరినీ నేను కోరుకుంటున్నా, మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి మీ ప్రేమతోని ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ఉంగరం ఉంగరం.
మాది ఉంగరం గుర్తు, మా ఉంగరం గుర్తు గ్రామ ప్రజలందరికీ చెప్తున్నా నేను, ఓటేసి గెలిపించండి. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, కొత్త పరిపాలన చూడండి ఒక్కసారి. అందరికీ నమస్కారం చెప్తున్నా.